భారత్ మాకు నమ్మకమైన మిత్రుడు, నమ్మకమైన మిత్రుడు అని పదే పదే మాటలు చెబుతూ వచ్చినటువంటి అమెరికా అండ్ భారత ప్రధాని నరేంద్ర మోదీ నాకు చాలా సన్నిహిత మిత్రుడు అని పదే పదే చెబుతూ వచ్చిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతి ప్రతి నిర్ణయంలోనూ భారత్ను అవమానిస్తున్నారు, భారత్ ఆత్మగౌరవం మీద దెబ్బతీస్తూ ఉన్నారు, కావాలనే టార్గెట్ చేస్తూ ఉన్నారు. అసలు మిలియన్ డాలర్ల ప్రశ్న ఏంటి అంటే ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు? బహుశా ప్రపంచ వాణిజ్యంలో అయినా మరో దాంట్లో అయినా చైనాతో పోటీ పడలేము అని చెప్పే నిర్ణయానికి వచ్చిన అమెరికా ఏమైనా భారత్ కూడా ఎదుగుతూ పోతే మన స్థానం ఇంకా వెనక్కి వెళ్ళిపోతుంది, భారత్ లాంటి దేశం ఆర్థికంగా, వాణిజ్యపరంగా, సైనికంగా, రక్షణ పరంగా బలోపేతమైతే అమెరికా స్థానం ముందు వరుసలో గల్లంతయ్యే పరిస్థితి ఏమైనా వస్తుందేమో అని అమెరికా భయపడుతుందా? ఎటు ఇంక మనకు పోటీగా చైనా మార్కెట్లో చాలా బలంగానే ఉంటుంది, మనం ఎన్ని చేసినా చైనానైతే అడ్డుకోలేము, సో భారత్ కూడా పోటీలోకి రాకూడదు అని ఏమైనా కనుక కుళ్ళు కుతంత్రాలతో కుట్రలకు తెరలేపుతూ ఉన్నారా? అండ్ అమెరికా అంత దారుణంగా ప్రతి సందర్భంలో అవమానిస్తూ ఉన్న మన భారతదేశ నాయకత్వం నుండి ఎందుకు చాలా అంటే అదే స్టైల్లో, అంటే ఆ అమెరికా అవమానించేంత స్థాయిలో కాకపోయినా కనీసం అవమానాలను అంతర్జాతీయ వేదికల మీదైనా లేవనెత్తే ప్రయత్నం కూడా చేయలేనంత బలహీనంగా మనం ఎందుకున్నాము అన్నది కూడా ప్రశ్నే. సీరియస్లీ ఏంటండి, అక్రమ వలసదారులు అని చెప్పి మన భారతీయులకు చేతులకు బేడీలేసి తీసుకొచ్చారండి. ప్రపంచంలో వేరే దేశంలో ఏమైనా తీసుకెళ్ళారు, ఏవి విజువల్స్ చూపెట్టండి. మన భారతీయులకు చేతులు ఇట్లా బేడీలు వేసి తీసుకొని వచ్చారు. ఎందుకు అంత అంత దారుణంగా అవమానిస్తే ఎందుకు ఇలా చేశారు అని చెప్పి మనం అడగలేకపోయామే. ఫస్ట్ ఒక విమానంలో తీసుకొచ్చారు, తెలియక వచ్చేసినారు అనుకుందాం, మళ్ళీ ఆ తర్వాత వచ్చేటప్పటికైనా జాగ్రత్తలు తీసుకోలేకపోయామేంటి? అలా మొదలు పెడితే ప్రతి దగ్గర పహల్గాం ఉగ్రదాడులకు ప్రేరేపితం పాకిస్తాన్ అని చెప్పి ఆధారాలు భారత్ చూపెడుతూ ఉంటే భారత్కి మరి వ్యతిరేకంగా పాకిస్తాన్ వాళ్ళకు అనుకూలంగా అమెరికా వ్యవహరించడం ఏంటి? యుద్ధ సమయంలో బిలియన్ డాలర్లు అమెరికాకు ఇవ్వడం ఏంటి? అంతర్జాతీయ వేదికల మీద ఉగ్రవాద ప్రేరేపిత దేశం పాకిస్తాన్ను భారత్ను ఒకే ఘాటిన కట్టడం ఏంటి? ఇద్దరూ అమోఘమైన దేశాలని చెప్పి అనడం ఏంటి? ఏంటిదంతా? ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు? అరే అమెరికా భూభాగం మీదనే కాకుండా చివరికి సౌదీ అరేబియా భూభాగం మీదకి వెళ్ళి అక్కడ రాజు సమక్షంలో, యువరాజు సమక్షంలో అంతర్జాతీయ ఒక ఈవెంట్ మీద పాకిస్తాన్ మీద ప్రశంసలు కురిపించడం ఏంటి భారత్తో సమానంగా అంటూ? ఎందుకు ఈ విధంగా? అరే భారత్ నుంచి వెళ్ళినటువంటి ఇక్కడ మ్యాంగో షిప్మెంట్ లాంటి సరుకులను కనుక అనుమానాస్పదం ముద్ర వేసి ఆపేయడం ఏంటి? ఇన్ని జరుగుతూ ఉన్నాం, మనం ఎందుకు కనీసం అంతర్జాతీయ వేదికల మీద కనుక కనీసం ఇటువంటివి ఎందుకు అబ్జెక్ట్ చేయలేకున్నాం? అర్థం కావట్లేదు. బేసిక్గా పహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత చాలా దేశాలు భారత్కు బహిరంగంగా మద్దతు ఇచ్చాయి. కానీ అమెరికా ఎప్పుడైతే భిన్న స్వరాలు వినిపించారో అందరూ సైలెంట్ అయ్యే పరిస్థితి వచ్చింది. కనీసం పాకిస్తాన్కి వ్యతిరేకంగా భారత్కు అనుకూలంగా ఒక్కరైనా కనుక ప్రత్యక్షంగా ఏమైనా పంపించిన వాళ్ళు, ఏమైనా మాట్లాడిన వాళ్ళు కనుక ఎక్కడ కనిపించారు? మనం ఇజ్రాయెల్ అంటే వాళ్ళు మాట్లాడితే ఉగ్రవాదానికి వ్యతిరేకంగా అని చెప్పి మాట్లాడారు. కానీ అంతకుమించి ఇంకా ఇజ్రాయెల్ ఏముంది, అమెరికా ఏం చెబితే అది చేసుకుంటూ పోతూ ఉంటుంది. అదే పాకిస్తాన్ కొందరు ప్రత్యక్షంగానే చైనా, టర్కీ, మరికొన్ని మరికొన్ని దేశాలు కనుక చిన్న చిన్న అజర్బైజాన్ లాంటి దేశాలు కనుక కనిపించే పరిస్థితి వచ్చింది. మనకెవరు బహిరంగంగానే కనిపించని పరిస్థితి, బహిరంగంగా మద్దతు కనిపించని పరిస్థితి ఎందుకు వచ్చింది? దీన్ని మనం ఓవర్కమ్ చేసుకోవాల్సిన అవసరం లేదా? దీని నుంచి మనం ప్రేరణ పొందాలి. ఆర్థికంగా, రాజకీయంగా, వాణిజ్యపరంగా, రక్షణ పరంగా, సొంతంగా ఎదగాల్సిన, సైనిక పరంగా సొంతంగా ఎదగాల్సిన అవసరమైతే కనిపిస్తూ ఉంది. మరి అరే పదే పదే అమెరికా అవమానిస్తూ ఉందబ్బా.